టూ టైమ్స్ కలిసాను ఫైవ్ ఇయర్స్ టూ టైమ్స్ కలిసాను ఒకసారి మా పార్లమెంట్ నా ప్రత్యర్థి ఒక ఆయన అహ్మద్ అండి ఉన్నారు కాంగ్రెస్లో ఆయన మా పార్టీలో చేరినప్పుడు నన్ను పిలిచారు సో మూడుసార్లు నేను సీఎం గారి పేషీల్లో కలిసాను సీఎం కలిశాను నేను ప్రయత్నం చేశాను నేను గత ఫోర్ డేస్ నుంచి ప్రయత్నం చేస్తాను ఫోర్ డేస్ నుంచి కూడా అన్ని టెంపుల్స్ తిరుగుతున్నాను అంటే నేను ఐ బిలీవ్ ఇన్ హిందూయిజం కాబట్టి నాకు నేను ప్రశ్నించుకున్నా తర్వాత దేవుడితో కూడా ప్రశాంతంగా ఆలోచన చేయాలి నేను చేస్తున్న కరెక్టా రాగా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాను సో గత నాలుగు రోజుల నుంచి నేను ప్రయత్నం చేస్తున్నాను సో నా ఫోన్స్కి స్పందన లేదు మెసేజెస్ పెట్టాను స్పందన లేదు మరి నేను అక్కడ పోయి పడిగాపులు కాసి వాళ్ళకి ఎవరికి వాళ్ళ లెటర్ అంటే ఒక సిస్టమ్ ఇప్పుడు నేను రిజై సైన్ చేసి పార్టీలోకి వచ్చింటే రిజైన్ చేసి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు అటువంటి సిస్టమ్ నాకు కనిపించలేదు ఎక్కడ కూడా ఇప్పటివరకు అయితే నేను పలానా పార్టీని ఏం లేదండి నేను ఒక మేధావిగా ఒక మంచి ఫ్లరిషింగ్ డాక్టర్గా ఎందుకు వచ్చానంటే ప్రజాక్షేత్రంలో నుండి ప్రజలకు సేవ చేయాలని వచ్చాను తప్పకుండా నేను ప్రజలకు సేవ చేస్తాను నాకు మూడు ఉన్నాయి ఒకటి ఒక మోస్ట్ సక్సెస్ఫుల్ డాక్టర్గా నాకు పేరు ఉన్నది ఒక డాక్టర్గా నేను జీవితంగా గడపవచ్చు లేదంటే నేను చేనేత సంఘాల్లో తిరిగాను బీసీ సంఘాల్లో తిరిగాను సామాజిక సేవలు చేస్తూ గడిపాను అది కూడా నాకు మంచి క్షేత్రం అందులో కూడా నేను సేవలు చేస్తాను మరి నా ఫాలోయర్స్ నా బంధువర్గం నా స్నేహితులందరినీ కలిసి వాళ్ళు సలహా ఇస్తే అక్కడ నేను ఇప్పటివరకు అయితే ఏ పార్టీలో చేయాలని చెప్పి నేను అనుకోలేదు మేడం నేను డిసిషన్ తీసుకుని ఈరోజు మార్నింగే నిశ్చయం తీసుకుని ఈరోజు మార్నింగే నేను తప్పకుండా కర్నూలుకి వెళ్తాను వెళ్ళి నా స్నేహితులతో నా దృక్పథం నా మా నా వేవ్ లెంత్ మ్యాచ్ అయిన వాళ్ళతో మాట్లాడి తప్పకుండా నేను తీసుకుంటాను ఐ థింక్ ఐ నీడ్ టు కంటిన్యూ ఫర్ టెన్ టు ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఇన్ పబ్లిక్ లైఫ్ ఐ వాంట్ యూజ్ మై నాలెడ్జ్ ఫర్ పబ్లిక్ ఇంకా కృషి చేస్తాను నాకు తెలిసి అందరికి ఎలాగే ఉంటుంది ఎంపీస్ అంటే మీరు మీ ప్రోటోకాల్ మీరు చూసుకోండి ఎమ్మెల్యేలు మీరు ఇంటర్ఫియర్ కావద్దని రెండు పవర్ సెంటర్స్ అవుతాయని చెప్పి మాకు డే వన్ లోనే చెప్పారు సో సార్ అది వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు వాళ్ళు మనం సమానంగా ఎప్పటికైనా నేను ఇంతవరకే డిసైడ్ చేయలేదు మేడం ఇది ఒక ఎంపీగా గెలవడం అన్నది ఒక సింగిల్ వ్యక్తి తీసుకునే నిర్ణయం కాదు మా సామాజిక వర్గం కానివ్వండి బీసీ సామాజిక వర్గాలు అందరితో చర్చించి అందరూ అన్నా నువ్వు నీ సేవల అవసరం నేను ముందుకు వెళ్ళండి మీకు తోడుగా ఉంటామంటే తప్పకుండా నేను మరీ ఎలక్టరల్గా నాకు నాకు కాంటాక్ట్ ఉన్నది విజయసాయి రెడ్డి గారు మిథిన్ రెడ్డి గారు అండ్ కేఎన్ఆర్ గారు సీఎం గారి దగ్గర ప్రాతినిధ్యం ఉన్నది లేదండి కాదు ప్రాతినిధ్యానికి ఒక అర్థం ఉండాలి అంటే ఇప్పుడు మా మా దగ్గరికి ప్రజలు వస్తారు ప్రజల సమస్యలు తీర్చేందుకు మాకు అవకాశం ఉండాలి నేను మెయిన్ కాన్సన్ట్రేట్ చేసింది ఓన్లీ డెవలప్మెంట్ నా కాన్స్టియన్స్ డెవలప్మెంట్ కావాలి నేను పైవేలకు కూడా పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వండి ఆ పరివెలు నేను చేయాల్సిన అవసరం లేదు గ్రామస్థాయిలో ఇప్పుడు సచివాలయాలు ఉన్నాయి వాళ్ళు చేసుకుంటారు అవి నేనే ఇన్వాల్వ్ అవసరం లేదు కానీ డెవలప్మెంట్ చేయాలి ఆ డెవలప్మెంట్ చేసే అవకాశం నాకు రాలేదు నేను ప్రయత్నం చేశాను అందుబాటుకు రాలేదు ఒక ఫోర్ డేస్ బ్యాక్ విజయసాయి రెడ్డి గారికి అడిగాను అన్న నేను ఇంటర్వ్యూ వెండి అపాయింట్మెంట్ వెళ్ళి వస్తాను అన్నారు నేను మీకు త్వరలో చెప్తానులే అన్నారు సార్ మళ్ళీ ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకోలేదు మరి ఇక్కడికి వచ్చాను యాక్చువల్ కలవడానికి వచ్చాను ఇక్కడ మార్నింగ్ ఫోన్ చేస్తే ఎవరు రిసీవ్ చేసుకోలేదు కాబట్టి ఇంకా సరే ఫోర్ డేస్ నుంచి చాలు ఇంకా మనం మనసులో బయట పెట్టడం నా ధర్మం అంటే సొసైటీకి తెలియజేయాలి ఇప్పుడు నేను ఇండివిజువల్ వ్యక్తిని కాదు ప్రజల మనిషిని కాబట్టి ప్రజలకు తెలియజేయడం నా ధర్మం కాబట్టి మీకు తెలియజేస్తాను

ఆ స్థాయి వ్యక్తితో కూడా మాట్లాడి అసలు ఆ గ్రామానికి అట్లా ఆ గ్రామ్రానికి ఎటువంటి సౌకర్యం కావాలనేది కూడా మినిమం మినిమమ్ స్థాయి వ్యక్తితో కూడా మాట్లాడలేని పరిస్థితి అయితే ఏంటంటారు అది మీరు అసెస్ చేసుకోవాలి మేడం నేను ఉన్న వాస్తవం మీకు చెప్పాను నేను ఐ యామ్ ఓన్లీ ఫర్ డెవలప్మెంట్ నాకు వ్యక్తిగత ఉప ఉపయోగాలు ఏమీ లేవు ఒకట రెండు చిన్న చేసుకుని వచ్చో కానీ నేను దాని మీద పెద్ద కాన్సన్ట్రేషన్ చేయలేదు మినిమం మీద ఎంపీ స్థాయి కాబట్టి మినిమం మీతో పిలిచి ఆ ప్రాంతానికి ఇలాంటి సౌకర్యాలు కావాలి ఉన్నాయా ఎంతవరకు జరుగుతున్నాయి సో రోడ్లు సరిగ్గా ఉన్నాయా లేకపోతే అక్కడ ఏవి అవసరాలు ఉన్నాయా మినిమం కావాల్సిన నీట్స్ ఏవైతే ఉన్నాయో ఒక మిమ్మల్ని పిలిచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా అలాంటిది మీరే జగన్ గారితో మాట్లాడడానికి పలుసార్లు ప్రయత్నించినప్పటికీ ఈ ఐదేళ్లలో రెండు సార్లు మాత్రమే కలవడం అనేది అది ఎంతవరకు చూడొచ్చు అంటారు అది మీరు డిసైడ్ చేయాలి లేకపోతే ప్రజలు డిసైడ్ చేసుకోవాలి సిస్టము ఎంతకంటే ఏమైనా ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంటే చేసుకుంటారు వాళ్ళు కూడా నేనైతే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కొరకు కృషి చేయడానికి ప్రయత్నం చేస్తాను అందరూ తెలుగు ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే కర్నూలు జిల్లాలో ప్రాజెక్టులు బాగున్నాయంటారు కర్నూలుకు రెండు కళ్ళు ఏంటి ఒకటి నంద్యాల డివిజన్ కర్నూలు డివిజన్ కర్నూలు యునైటెడ్ కర్నూలు గురించి మాట్లాడుతున్నాను ఒక కన్ను నవ్వుతుంటుంది ఒక కన్ను ఏడుస్తుంటుంది ఏడ్చే కన్ను ఏంటంటే పడమర ప్రాంతం అంటే కర్నూలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సో మాకు తుంగభద్ర నది ఉన్నది మాకు మంత్రాలయంలో స్టార్ట్ అయిపోయి ఇక్కడ కింద కృష్ణాలో కలుస్తుంది ప్రతి సంవత్సరం కూడా ఫిఫ్టీ టీఎంసీ వాటర్ వెళ్తుంది అంటే ఆ ఫిఫ్టీ టీఎంసీ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది కర్నూలు ప్రాంతంలో పడిన వర్షాలదే ఆ ఫిఫ్టీ టీఎంసీలో మేము కనీసం వన్ టూ టీఎంసీ కూడా వాడుకోలేకపోతున్నాం మేము టీఎంసీ వాడుకోవాలి వాటర్ వాడుకోవాలంటే మాకు స్టోరేజ్ కెపాసిటీ ఉండాలి స్టోరేజ్ కెపాసిటీ ఉంటే ఒక పంట కాదు మూడు పంటలు కూడా పండించుకునే అవకాశం ఉంది మేము కళ్ళెదురుగా నీళ్ళు చూస్తూ కూడా మేము ఉపయోగించుకోలేకపోతున్నాం సో దీనికి మాకు ఆర్డీఎస్ వేదవతి స్కీమ్స్ ప్రపోజ్ పెట్టారు జియోస్ ఇష్యూ అయినాయి అది ఎక్కడ వేసిన గొంగలు అక్కడికే అంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేస్తుంటారు మరి మేము ఇంపార్టెంట్ కాదనుకున్నారేమో మాకు అపాయింట్మెంట్ రాలేదు నేను మొదట్లోనే మీకు చెప్పాను మాకు పెద్ద పీట వేశారు పీట మీదనే కూర్చోబెట్టారు సో లేచి పని చేయాలి మేము పీట మీద కూర్చోవడం కాదు కదా మేము వచ్చింది పని చేయాలంటే పబ్లిక్ గ్రీవెన్సెస్కి ఆన్సర్ చేయాలి ఆన్సర్ చేసే కెపాసిటీ మాకు లేదు ఆ కెపాసిటీ మేము తెచ్చుకునేది కాదు మాకు ఒక ఇవ్వాలి ఎందుకంటే ఒక పార్టీ అంటే పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి వాళ్ళకి కట్టుబాట్లు కొన్ని హద్దులు ఉంటాయి మాకు ఆ హద్దుల్లో మేము పని చేయాలి చేయడానికి అవకాశం లేదు అధికారం లేదు ఏదో మేము రిక్వెస్ట్ చేసుకుని లోకల్గా అధికారులకు అడిగి ఆఫీసర్స్కి అడిగి చిన్న చిన్న పనులు ఏమైనా చేసుకోవచ్చేమో కానీ ఇట్లా బిగ్ స్కేల్లో ఒక నీటి ప్రాజెక్ట్ కానివ్వండి ఒక రోడ్ కానివ్వండి ఇటువంటి ఏమైనా చేయాలంటే బిగ్ స్కేల్లో చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాలి అది లోకల్ ఆఫీసర్స్ చేసేది కాదు సో అటువంటి అవకాశం మాకు లేదు జరిగాయి గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పార్లమెంట్ పార్టీ మీటింగ్స్ మాకు అక్కడ పార్లమెంట్ సెషన్ జరిగేటప్పుడు మా పార్లమెంట్ ఫోర్ లీడర్ కండక్ట్ చేస్తారు దట్ విల్ బి అన్ డైలీ బేసిస్ ఈరోజు పార్లమెంట్లో మనం ఏం మాట్లాడాలి ప్రెస్ మీట్కి ఎవరు పోవరు ఏం మాట్లాడాలి ఉంటుంది కానీ ఒక పెద్ద స్థాయిలో జరగలేదు చేశారు సారు చాలాసార్లు మా గవర్నమెంట్ అంటే ఇచ్చి సమస్యలు ఇవి మీరు అక్కడ లెవెన్త్ అన్నారు కానీ గత త్రీ సెషన్స్ జరగలేదు సార్ పథకాల వైజు బాగానే ఉంది సార్ కానీ డెవలప్మెంట్ వైజ్ లేదు పథకాల వల్ల ప్రజలు బాగానే ఉన్నారు సంతోషంగానే ఉన్నారు అంటే లాగా వాళ్ళ బాధలకు ఉపశమనం లాగా పథకాలు ఉన్నాయి ఇంకా అభివృద్ధి చేయాలి పథకాలు ఎక్కడైనా డిఫిషియన్సీ ఉంటే కవర్ అప్ చేస్తారు పథకాల వరకు జగన్ అన్నకు మనం ధన్యవాదాలు చెప్పాలి మా పేద ప్రజలకు నేను పేద సామాజిక వర్గానికి చెందినవన్నీ అక్కడి వరకు ధన్యవాదాలు డెవలప్మెంట్ ఉంటే పే ప్రజలు స్వశక్తితో నిలబడి వాళ్ళ బ్రతుకుల బ్రతుకుతారు అది కావాలంటే డెవలప్మెంట్ ఉండాలి సో ఈ డెవలప్మెంట్ ఒక్కటితో అయ్యేది కాదు ఒక పార్టీ చేయాల్సిన తప్పకుండా ఎవరో ఒకరు చేస్తారని ఆశతో ఉన్నాను మా కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో పారిశ్రామికంగా అభివృద్ధి లేదు దాని కొరకే నేను నేషనల్ హైవే ఉంటే బాగుంటుంది కర్నూలు టు బెల్లారి హైవే పెట్టండి బెల్లారిలో ఈ ఐరన్ ఓవర్ బాగున్నది అక్కడ ఇండస్ట్రీస్ సబ్సిడీ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి సో అక్కడ మనకు వాళ్లకు అనుసంధానం ఏర్పడితే మనకు ఇండస్ట్రియలైజ్ అయిపోతుంది ఇండస్ట్రియలైజ్ అయిపోతే వలసలు తగ్గిపోతాయి మాకు మూడు సార్లు పంటలు పండించుకునే అవకాశం ఇస్తే ప్రభుత్వం నీటి ద్వారా తప్పకుండా వలసలు ఆగిపోతాయి ఈ రెండు కావాలి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావాలి సో పథకాలు తప్పకుండా ఉపయోగమే తలనొప్పి వచ్చినప్పుడు తైలం పోసుకునేటది కానీ అసలు మనకి తలనొప్పి రాకూడదంటే బేసికల్ హెల్త్ బాగుండాలి హెల్త్ బాగుండాలంటే ఈ సామాజికంగా ఆలోచన చేస్తే స్వయం సమృద్ధితో వాళ్ళు సొంతంగా ఎంప్లాయ్మెంట్ చేసుకునే అవకాశాలు కల్పించాలి న్యాయ రాజధాని కొరకు సుమారు వంద ఎకరాలు అలాట్ చేశారు ఏదో ఒక రోజు వస్తుందని చెప్పి మేము ఆశతో ఎదురు చూస్తున్నాము రావాలని దేవుని ప్రార్థన చేస్తున్నాము సో అది కేంద్ర ప్రభుత్వం చేతుల్లో తర్వాత సుప్రీంకోర్టు చేతుల్లో ఉంది కాబట్టి ఇట్ మీ టేక్ టైం అని చెప్పారు దాని దాని గురించి నాకు అంతకంటే ఎక్కువ తెలియదు అంటే అది రాష్ట్ర ప్రభుత్వ చేతుల్లో లేదు జ్యుడిషియరీ చేతిలో నేను చెప్పారు కాబట్టి అది ఫర్దర్ డెవలప్మెంట్ లేదని నేను అనుకుంటున్నాను పదవులు ఇస్తున్నారు మాకు పథకాల ద్వారా మా పేద ప్రజలకు ఉపశమనం కలుగుతూ ఉంది సామాజిక న్యాయం జరుగుతూ ఉంది కానీ ఆ సామాజిక న్యాయం పరిపృష్టంగా లేదనిపిస్తూ ఉంది అంటే మాకు వచ్చిన గ్రీవెన్సెస్ని మేము సాల్వ్ చేసే కెపాసిటీ ఉండాలి అది లేదు పెద్ద పెద్ద సమస్యలను పరిష్కారం చేసే స్థాయి మాకు లేదు మా గ్రీవెన్సెస్ ఎక్కడ చెప్పుకోవాలి కూడా మాకు అర్థం కాదు కాబట్టి సామాజిక న్యాయం పాక్షికంగా జరుగుతుంది అనుకుంటున్నాను అది మన సమాజంలో అంతే అండి ఇంతకంటే ఎక్కువ మా బ్రతుకులు ఇంతే మేము కొద్దిగా ఇంకొక టెన్ పర్సెంట్ ఇంప్రూవ్ అయితే కూడా చాలు మా బీసీఎస్సీ ఎస్టీ బ్రతుకులు ఇలాగే ఉంటాయి ఇంకొద్దిగా ఇంప్రూవ్ కావాలని మేము దేవుడిని ప్రార్థిస్తాం నేను నిర్లక్ష్యం చెప్పలేను సార్ కంపారేటివ్గా మాకు న్యాయ రాజధాని ఇస్తామని చెప్పారు ఒకవేళ అది సఫలీకృతం ఏంటంటే మంచిదే రాయ రాయలసీమకు న్యాయ రాజధాని వస్తే మంచిదే బట్ కేవలం ఒక నాయ రాజధాని కాకుండా మిగతా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కూడా ఉండాలని చెప్పి అప్పుడే డెవలప్మెంట్ బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాం